అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, హై ప్రొఫైల్ కలిగిన రిచ్ ఏరియాలో ఇటు కమర్షియల్గాను అటు రెసిడెన్షియల్గాను రెండు విధాలుగా ఉపయోగకరమైనటువంటి అద్భుతమైన అమ్మకానికి వచ్చింది. ఈ ఏరియాలో ఒక్క గజం కూడా అమ్మకానికి దాదాపుగా రాదు. అలాంటిది కొనుగోలుదారులకు అదృష్టంగా ఈ ఓపెన్ ల్యాండ్ అమ్మకానికి రావటం నిజంగా ఒక మంచి అవకాశం. ఇది ఒక సూపర్ లొకాలిటీలో ఉన్నటువంటి అద్భుతమైన ఓపెన్ ల్యాండ్. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ఓపెన్ ల్యాండ్ వచ్చేసి విజయవాడ సెంట్రల్ ఎక్సైజ్ కాలనీలోనిది. అనగా ఆంధ్ర లయోలా కాలేజీకి ఎదురుగా ఉన్నటువంటి సెంట్రల్ ఎక్సైజ్ కాలనీలోది. అలాగే ఏలూరు రోడ్డుకి కేవలం 5వ బిట్టే. ఇంత మంచి పాష్ ఏరియాలో ఇంత ఓపెన్ ల్యాండ్ అమ్మకానికి రావటం ఒక గొప్ప విశేషమే. అమ్మకానికి ఉన్న ఈ ల్యాండ్ ఏరియా మొత్తం కూడా 326 గజాలు, అంటే దాదాపు 7 సెంట్ల స్థలం. ఇది ఇన్వెస్ట్మెంట్ పరంగాను లేక కన్స్ట్రక్షన్ పరంగాను ఎంతో ఉపయోగకరమైన ల్యాండ్. మీరు చూస్తున్నట్లుగా ఈ ఓపెన్ ల్యాండ్ చుట్టూ కూడా ఎక్కడా ఖాళీ స్థలం మీకు కనిపించదు. అన్నీ కూడా కమర్షియల్ బిల్డింగ్స్ మరియు అపార్ట్మెంట్స్ లేక సూపర్ ఇండివిజువల్ హౌసెస్. ఈ ల్యాండ్ కొలతలు వచ్చేసి రోడ్డు వైపు 49 అడుగులు, లోతు 60 అడుగులు, వెరసి మొత్తం 326 గజాలు. డియర్ ఫ్రెండ్స్, దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. ఇది దక్షిణం ఫేసింగ్తో ఉన్నటువంటి ఓపెన్ ల్యాండ్. ఈ ల్యాండ్కి 40 అడుగుల సిమెంట్ రోడ్డు ఉండడాన్ని మీరు గమనించవచ్చు. మీకు అనుకూలమైన కట్టడాలు నిర్మించుకోవడానికి ఇలాంటి స్థలం దొరకటం కొనుగోలుదారులకు అదృష్టమే. ఈ ల్యాండ్ను చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూసిన ఈ ప్రాపర్టీ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా ఉపయోగపడుతుంది కనుక లైక్ చేసి షేర్ చేయండి. మీ సర్కిల్లో అమ్మాలనుకునే స్థిరాస్తులను అతి త్వరగా మీరు ఆశించే రేటుకి సేల్ చేయుటకు సంప్రదించండి. Thank you all.